Shri గురుభ్యో నమ, శ్రీమాత్రే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 3వ తారీఖున అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారబోతున్న గురుగ్రహ అనుగ్రహం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకుంటూ, మేషరాశి వారికి ఈ గురుగ్రహం నక్షత్ర మార్పు వల్ల వచ్చిన ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. గురు బలం, గురు అనుగ్రహం ఉంటేనే జాతకుడు ఒక వివాహం జరగాలన్నా, ఒక విద్య సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలన్నా, ఒక శుభకార్యం చేయాలన్నా, అలాగే ధన విషయంలో ఆర్థిక పరంగా బాగుండాలన్నా కంపల్సరీగా గురువు జాతకంలో బలవంతుడై ఉండాలి. అలాగే ఆ గురువు మనకి అనుకూలమైన స్థానాల్లో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం. మరి ప్రస్తుతం గురువు మేషరాశి అందే రాశి అందే ఉన్నప్పుడు ఒక అనుకూలమైనటువంటి ఫలితాలు అంటే జాతకుణ్ణి సంస్కారవంతంగా తీర్చిదిద్దడం, గతంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడవేయడం. అంటే ఒక విధంగా జాతకుడికి రాశి అందే గురువు సంచారం చేస్తున్నప్పుడు ఒక విధమైనటువంటి గుణపాఠం నేర్పడం జరుగుతుంది. ఈ గుణపాఠం నేర్చుకొని జాతకుడు సరైన మార్గంలో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్లే రాశి అందంటే జన్మరాశిలో గురువు యొక్క సంచారం అంత అనుకూలం కాదని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఎందుకు అనుకూలం కాదంటే అప్పటిదాకా జాతకుడు ఉన్నటువంటి యాటిట్యూడ్ నుంచి, అతని వ్యసనాల నుంచి బయటపడవేయడం జరుగుతుంటుంది. అంటే బయటపడడం ఏ విధంగా బయటపడతాడో, అప్పటిదాకా ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ వల్ల సడన్గా గురువు రాశిలోకి రాగానే అది వ్యాధి రూపంలోనూ వేరే రూపంలోనూ జాతకుడికి ఇబ్బంది పెడితే అది జాతకుడు అది గుణపాఠం తెలుసుకొని జాగ్రత్తగా దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తాడు. అంటే ఖచ్చితంగా గుణపాఠం ఉంటుందన్నమాట. అప్పుడు దాకా జాతకుడు చదువుకోలేదు, ఏదో అలాగలా కాలక్షేపం చేస్తున్నాడు. గురువు రాశిలోకి రాగానే కంపల్సరీగా ఆ సంవత్సరంలో విద్య ఆగిపోవడం జరుగుతుంది, అంటే చదువులో ఫెయిల్ అవుతాడు. అప్పుడు ఏం చేస్తాడు జాతకుడు? చాలా జాగ్రత్తగా చదివి ఒక మంచి గురువుని ఆశ్రయించి తను ఏదైతే సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడో అది నేర్చుకొని పాస్ అవ్వడం జరుగుతుంది.
సో ఈ విధంగా ఉండడం వల్ల అంటే జాతకుడు మరి చెడు నుంచి మంచి మార్గంలోకి రావడం జరుగుతుంది. ఈ కారణంగా కొంత పనిష్మెంట్ తర్వాతే, అంటే గురువు ఎప్పుడు కూడా పనిష్మెంట్ చేసిన తర్వాతే మంచి మార్గంలో పెడతాడు. అంటే పూర్వకాలంలో చదువు సరిగ్గా రానప్పుడు ఈ ఉపాధ్యాయులు విద్యార్థులను అనేక విధాలుగా పనిష్మెంట్ చేస్తుండేవారు. సో ఆ విధంగా పనిష్మెంట్ చేసి మంచి మార్గంలో పెట్టడం జరుగుతుంది గురుగ్రహం. మరి ఇప్పుడు ఈ రాశి వారికి మొన్నటిదాకా మేషరాశిలో అశ్విని నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి గురువు భరణి నక్షత్రంలోకి మారడం జరిగింది. అంటే ఒక విధంగా శుక్రుడు యొక్క ఫలితాలు గురువు ఇవ్వడం జరుగుతుంది. శుక్రుడు ఈ రాశి వారికి ధన సప్తమాధిపతి. ఒక విధంగా గురువు ధన కారకుడైతే శుక్రుడు ధనస్థానానికి కారకుడు అవుతుంటాడు. ఈ రెండు కలిసి నడవడం వల్ల మరి ధనభావం యాక్టివేట్ అవుతుంది, అలాగే సప్తమ భావం యాక్టివేట్ అవుతుంది. అంటే ధనభావం అంటే సంపాదన పెరుగుతుంది, కుటుంబ ఆదాయం పెరుగుతుంది, అలాగే శుభకార్యాలు జరుగుతాయి, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అదృష్టవంతులు అవడం జరుగుతుంది, వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండడం జరుగుతుంది. సో అలాగే సప్తమం అన్నది వివాహం, విదేశ ప్రయాణం, అలాగే ఉపాధి అవకాశాలు. అంటే దశమానికి దశమ స్థానం కాబట్టి మరి సప్తమ స్థానం కూడా జాతకుడి యొక్క ఉద్యోగ సంబంధించిన విషయాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంటుంది. అంటే సప్తమ భావం యాక్టివేట్ అయినప్పుడు దశమ భావం మీద కూడా దాని ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి ఎవరికన్నా ఒక వివాహం జరిగినప్పుడు సప్తమ భావం యాక్టివేట్ అవుతుంది. అంటే వివాహం భార్యకు కానీ భర్తకు కానీ మగవాడికి కానీ ఆడవాడికి కానీ వివాహం సప్తమం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు కొంతమందికి వివాహం తర్వాత విదేశీయానం వస్తూ ఉంటుంది, కొంతమందికి ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అంటే దశమం కాబట్టి కొంతమంది ఉద్యోగం పోగొట్టుకోవడం కూడా జరుగుతుంటుంది. కొంతమంది అప్పటిదాకా ఉద్యోగం చేస్తూ పెళ్ళైన తర్వాత వ్యాపారం మొదలెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా సప్తమ భావం ధనస్థానం కాబట్టి రెండు కూడా వృత్తి సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధించిన విషయాల మీద అత్యధిక ప్రభావం చూపుతుంది. కేవలం ఇది మేషరాశి వారికి మాత్రమే వర్తిస్తుంది. మరి అటువంటి శుక్రుడు అంటే ఎప్పుడైతే గురువు శుక్రుడు యొక్క నక్షత్రం మీద ప్రవేశించాడో శుక్రుడు యాక్టివేట్ అవుతాడు. అంటే శుక్రుడు ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. 9వ స్థానంలో సంచరించడం అన్నది ఒక విధంగా అదృష్టం కలిసి వస్తుందన్నమాట. అది ఎలా ఉంటుంది? సప్తమాధిపతి భాగ్యస్థానం అంటే యాక్టివేట్ అవ్వడం వల్ల జీవిత భాగస్వామికి ఒక ఉద్యోగ అవకాశం కానీ లేదంటే విదేశ అవకాశం కానీ రావడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకి అటు విదేశ ప్రయాణం కానీ, ముఖ్యంగా సంతాన సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఎందుకంటే మరి స్త్రీలకి సంతానం కలగాలన్నా, సంతానం అభివృద్ధి చెందాలన్నా కూడా 100% భాగ్యస్థానం బట్టే ఆధారపడి ఉంటుంది. అది సంతాన విషయంలో మగవారికి పంచమ స్థానం, స్త్రీలకి భాగ్యస్థానం. అటువంటి భాగ్యస్థానంలో శుక్రుడు యాక్టివేట్ అవ్వడం వల్ల స్త్రీలకి సంతాన యోగ్యత కలిగే అవకాశం ఉంది. అలాగే సంతానాన్ని ఆశించే దంపతులు ఈ సమయంలో సంతానం కొరకు ప్రయత్నం చేయడం కానీ, తగు విధ సహాయం, అంటే ఎవరన్నా లేట్ అవుతుంటే ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమయంలో సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది. ఎప్పటిదాకా ఈ అవకాశం ఉంటుంది? ఫిబ్రవరి నెల 1వ తారీఖు దాకా ఈ గురువు శుక్ర నక్షత్రం మీద సంచరిస్తాడు కాబట్టి ఇటువంటి అవకాశం ఈ రాశి వారికి లభిస్తుంది. అలాగే కుజుడు యొక్క రాశిలో సంచరించడం, కుజుడు ఫలితం కూడా ఇవ్వాలి కాబట్టి కుజుడు ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఇంచుమించుగా మనకి 5వ తారీఖు నుంచి, అంటే ఫిబ్రవరి 5వ తారీఖు తర్వాత కంపల్సరీగా మరి ఈ మేషరాశి వారికి ఉద్యోగంలో అభివృద్ధి, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడడం, కుటుంబం యొక్క ఆదాయం పెరగడం, జీవిత భాగస్వామి యొక్క సౌఖ్యం కలగడం, అలాగే పుణ్యక్షేత్రాలు, విదేశ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. సో అలాగే విద్యార్థులకి ఉన్నత విద్య అవకాశాలు, అది ముఖ్యంగా ఎవరైతే మేషరాశిలో రక్షణ శాఖలో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, అలాగే ప్రభుత్వ సర్వీసుల్లో చేస్తున్న వారికి వాళ్ళకి అదనపు బాధ్యతలు రావడం జరుగుతుంది. వృత్తిలో గౌరవం పెరుగుతుంది. ఒక గౌరవప్రదమైనటువంటి హానరు, గుర్తింపు మరి ఈ ఫిబ్రవరి 3వ తారీఖు తర్వాత ఇంచుమించుగా మనకి ఏప్రిల్ 1వ తారీఖు మధ్యలో ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఈ మేషరాశి వారికి ఈ గురుగ్రహం శుక్రగ్రహ సంచారం వల్ల 100% జరిగే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా గురువు కంపల్సరీగా శుభ ఫలితాన్ని ఇస్తానంటే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా శుభస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి మంచి అదృష్టం వచ్చింది. మరీ ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా చాలా అనుకూలమైన ఫలితాలు రావడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని ఈ మేషరాశి వారు వారి వారి ప్రయత్నం ద్వారా అటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ, రాజకీయ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వాళ్ళకి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి ఈ మాస ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మశని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి 99% వర్కౌట్ అయితే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవ్వడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. 90% సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం.
మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని, పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి 99% వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.